ఓ రోజురా ఊరికే.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా కాడి?
మావే
ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు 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 ఏయ్
ఏ ఏమబ్బా నందీషా, రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి.
రెండు రెండు రెండు
<clears throat> కాడి రేట్ ఏం చెప్పినారు?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలకు చెప్తున్నారు.
ఏయ్
ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. సాగినాయనా దూడలు? సేద్య పనులకు భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
పిల్లగుండ్ల
పిలిగుండ్ల గ్రామం, ఏది మండలం దానికి?
గోనెగండ్ల మండలం.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులే.
మీ పేరు?
మరి ఎహోన్ ఎహోన్ nine six zero three double eight double two six nine.
రైట్, నెంబర్ చెప్పండి మీకు. Nine six zero three double eight double two last six nine. Right friends, మీరు చూస్తున్నారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయట. ఈ విధంగా ఉన్నాయి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ఏమబ్బా?